చూడండి, లోపలికి వెళ్ళడానికి గుడి ముందట ఇలా ఉంటది. చూడండి, వస్తున్నారు కొంతమంది, వెళ్తా ఉన్నారు. మేము కూడా ఇక్కడ నిలబడ్డాము వెళ్దామని. ఇలా ముందుకు వెళ్ళిపోవాలన్నమాట.
సులోచన, విజయలక్ష్మి, విశాలాక్షి అందరం జమ అయ్యాం ఇక్కడ. సుమతి, తర్వాత సరిత, అందరం ఉన్నామండి. ఒక దగ్గర జమ అయ్యాము. ఇప్పుడు లోపలికి వెళ్తాము.
చూడండి, గుడికి వెళ్ళే లోపల చాలా లైన్ ఉందండి. బోల్డ్ అంతమంది ఉన్నారు. ఇప్పటికే మేము 1 అవర్ అయింది లైన్లో నిలబడి. చూడండి ఎంత జనాలు ఉన్నారు. లైన్లో కూడా చాలా మంది ఉన్నారు. చూడండి, గుడి దగ్గరికి వచ్చాము. ఇది గర్భగుడి మీరు కనపడేది. ఆ లోపల ఆర్చ్ కనపడుతుందండి. అక్కడికి వెళ్తే మనకి లోపల గుహలోకి వెళ్ళడం అన్నమాట. రష్ బాగుందండి, మాటలు సరిగ్గా వినబడట్లేదు. చూడండి, అదిగో చూడండి నామాలు. లోపల గుహ ఉంటదండి.
ఇప్పుడు లోపలికి వెళ్ళాలండి. గుహలాగా ఉంటుంది, దాంట్లో నీళ్లు ఉంటాయండి. 4.5 ఫీట్ వరకు హైట్ ఉంటాయి నీళ్లు. కొంచెం పొట్టిగున్న వాళ్ళైతే గొంతు వరకు వచ్చేస్తాయి. వెళ్తుంటే చాలా భయం అవుతుందండి. నీళ్ళల్లో బాగా తేలిపోయినట్టుగా ఉంటాం మనం. ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుందండి కిందికి దిగడం నీళ్ళల్లోకి. పెద్ద పెద్ద మెట్లు ఉంటాయి అన్నమాట. ఇప్పుడు స్టార్ట్ అవుతున్నాం మేము. మా దాంట్లో ఒక అమ్మాయి, ఒక ఆమె వచ్చిందండి. ఈమె సుమతి అని. ఆమె కొంచెం షార్ట్గా ఉంటుంది. ఆమె 2 మెట్లు దిగేసరికి గొంతు వరకు వచ్చేసాయి. ఆమె ఆగిపోయింది, ఇంకా రాలేదు లోపలికి. ఇలా అందరము గోవిందా గోవిందా అనుకుంటూ వెళ్తున్నామండి. అసలు ఆ గుహల మారు మోగిపోతుంది గోవిందా గోవిందా అని. ఎంత రష్ ఉందో అండి. చాలా మందిని పంపిస్తున్నారు, కానీ మనకు ఆక్సిజన్ ప్రాబ్లం ఏం లేదు. వెలుతురు కూడా కొంచెం బాగానే ఉంది. మధ్య మధ్యలో కొంచెం డార్క్ అయింది, కానీ లైట్స్ అవన్నీ బాగా పెట్టారు. కానీ భయం ఉంటుందండి లోపల, బాగా భయం అవుతుంది మనకి ఆ నీళ్ళల్లో. మేమందరం భయానికి ఆ గోడను పట్టుకొని నడుస్తున్నామండి. చాలా భయం వేస్తుంది మనకి. నీళ్ళలో బాగా తేలిపోయినట్టుగా ఉంటాం మనము. అసలు రష్ కూడా చాలా ఉన్నదండి. జాగ్రత్త వెళ్ళాల్సి వస్తుంది. మధ్య మధ్యలో కొన్ని ఫొటోస్ తీశానండి. అందులో చూడండి అందరూ హ్యాపీగా సంతోషంగా ఉన్నారు బాగా. కానీ భయము భక్తి అన్నీ కలిసి కూడుకున్న ఫేస్ ఫీలింగ్స్ చూడండి ఎలా ఉన్నాయో. అందరి ఒక విధంగా ఉంటుంది. అందులోకి వెళ్తే చాలా బాగుంటుందండి. ఇది ఒక అడ్వెంచర్ లాగా అనిపిస్తుంది మనకి. ఆ గుహలో నీళ్ళు, నీళ్ళ ప్రవాహము లైట్గా మనము కొత్తగా ఎన్నో మలుపులు ఉంటాయి అందులో. డైరెక్ట్గా ఉండదండి, కొన్ని మలుపులు ఉంటాయి అన్నమాట. చాలా దూరం, దాదాపు ఒక 400 మీటర్స్ అయినా లోపల ఉంటుందండి వెళ్ళే తోవ. జలనరసింహస్వామి ఇది చాలా బాగుంటుందండి. లైఫ్లో ఒక్కసారన్నా చూడాలండి, ఆ ఎక్స్పీరియన్స్ బాగుంటుంది. లోపలికి వచ్చేసామండి. అక్కడ పక్కకి ఒక గుడి, చిన్న గుడి ఉంటుంది అనమాట. అందులో దీపాలు అవి పెట్టేసి అమ్మవారు ఉంటారు, వినాయకుడు కూడా ఉంటాడు అనమాట.
చూడండి, దేవుడి దగ్గరికి వచ్చేసాము. లోపల గర్భగుడి అండి. చిన్నగా ఉంటాడు దేవుడు. అసలు తీయనీయలేదు, తొందరగా తీశాను, ఒక్క నిమిషంలో తీశాను అంతే. లోపల వీడియో తీయనీయలేదండి, అందుకే ఎక్కువ తీయలేదు నేను వీడియోని, ఆబ్జెక్షన్ చెప్తున్నారు. ఇప్పుడు మేము రిటర్న్ అవుతున్నాం అంతా. రిటర్న్ అయ్యే ఇప్పుడు కొంచెం రష్ తగ్గింది. అటు వెళ్ళే వాళ్ళు ఉన్నారు చూడ్డానికి, ఇప్పుడు రిటర్న్ అయ్యే వాళ్ళు కొంచెం తక్కువ ఉన్నారు. చూడండి ఎలా ఉందో మొత్తం వాటర్లో. మీరు వెళ్ళండి, తప్పకుండా మీకు మంచిగా కలుగుతుందండి, మంచిగా అవుతుంది కూడా, మనకు ఒక ప్రశాంతత దొరుకుద్ది. అది ఒకసారి చూడాలండి, మీరు కూడా ఒకసారి చూడి తరించండి, చాలా బాగుంటుంది. మా ఫ్రెండ్స్ అండి వాళ్ళు, కల్పన శైలజ వాళ్ళు వస్తున్నారు మా వెనకాల. అందరం వస్తున్నాం ఒకరు తర్వాత ఒకరు. దేవుడా, అందరినీ చల్లగా కాపాడు తండ్రి, అందరినీ మంచిగా చూడు, అందరి కష్టాలు దూరం చేయి తండ్రి అని నేను మొక్కుకున్నానండి. ఓకే అండి, బాయ్.